హ్యాండ్ ఆఫ్ హోప్ ఏ విధంగా టెస్టులు చేపిస్తున్నారు, ఏ విధంగా జనరల్ మెడిసిన్ కావచ్చు, తర్వాత ఆప్తాలజీ కావచ్చు, డెంటల్ కావచ్చు, తర్వాత ఫార్మసీ కావచ్చు, ఎక్స్రే కావచ్చు, ఏదున్నా సరే ఏ విధంగా చేస్తున్నారో అయితే వాళ్ళ నిర్వాహకులు అయితే మనకు పూర్తిగా వివరించడం జరిగింది.
డాడీ శాండిడర్స్.
కానీ వాళ్ళని పూర్తిగా అసలు ఏ విధంగా హ్యాండ్ ఆఫ్ హోప్ వాళ్ళను Peter Naik Charitable Trust వాళ్ళు ఏ విధంగా అప్రోచ్ అయ్యారు, వాళ్ళు ఏ విధంగా వాళ్ళని ఈ గ్రామానికి తీసుకురావడానికి ఏ విధంగా ప్రయత్నం చేశారు అనేది ఒకసారి Peter Naik Charitable Trust వ్యవస్థాపక అధ్యక్షులు మనతో పాటు ఉన్నారు. ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీకు హ్యాండ్ ఆఫ్ హోప్ వాళ్ళు ఎలా మీరు అప్రోచ్ అయ్యారు, వాళ్ళు మీకు ఎలా తెలుసు, ఇదే గ్రామాన్ని మీరు తీసుకొని రావడానికి గల కారణాలు ఏంటి?
హాయ్, Kothamedepally ప్రజలందరికీ కూడా నమస్కారములు. ముఖ్యంగా CK న్యూస్ ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా నమస్కారములు. ఈ విధంగా CK news channel ద్వారా మీ ముందుకు నిలబడడానికి, ముఖ్యమైనటువంటి విషయాన్ని పంచుకోవడానికి చాలా సంతోషంగా ఉంది. నేను వాస్తవానికి మీ అందరికీ కూడా తెలుసు, బేసికల్ గా నేను చేస్తున్నటువంటి సామాజిక సేవ కావచ్చు, ఇతరాత్రమైనటువంటి సర్వీసెస్ కావచ్చు, గత 30 సంవత్సరాల నుంచి కంప్లీట్ గా khammam జిల్లా చాంప్ల తండా నుంచి నేను బయటకు వెళ్ళిపోయి ఆయా జిల్లాల్లో ఆయా రాష్ట్రాల్లో మాత్రమే సర్వీస్ అందిస్తూ వస్తూ ఉన్నాను. అయితే నేను ఆదిలాబాద్ లో ప్రస్తుతం ఉంటూ ఉన్నాను. ఈ మధ్యకాలంలో మరి అనగా పోయిన నెలలో ఆదిలాబాద్ జిల్లాలో medical camp hand of hope వాళ్ళు, తర్వాత హార్వెస్ట్ మినిస్ట్రీస్ వారి ఆధ్వర్యంలో మహాదుగూడ అని ఒక గ్రామంలో మరి మెడికల్ క్యాంప్ అరేంజ్ చేశారు. ఇలాగనే సార్ వాళ్ళు అక్కడికి వచ్చారు. అక్కడే సార్ మరి జయరాజ్ గారు నాకు పరిచయం అయ్యారు. ఆ రోజున వారి యొక్క డెడికేషన్, ఆ విలేజ్కి వెళ్ళినప్పుడు ఆ యొక్క విలేజ్ ఎలా ఉందంటే కంప్లీట్ గా మహారాష్ట్ర బార్డర్. మేము ఇంటింటికి వెళ్ళి డోర్ టు డోర్ వెళ్ళి రండమ్మా చూయించుకోండి అమ్మా అంటే కూడా ఎంత కష్టపడి చెప్పినా కూడా మా అంటే 100 మంది 150 మంది అది వరకు మాత్రం వచ్చి చూయించుకున్నారు. కానీ ఎంతమంది అనేది కాదులే, కానీ ఆ గ్రామానికి వెళ్ళి వాళ్ళ సర్వీసు ప్రజలు వినియోగించుకునే విధానం కావచ్చు, తర్వాత మరి హ్యాండ్ ఆఫ్ హోప్ వాళ్ళు మరి ట్రస్ట్ వాళ్ళు మరి మారుమూల ప్రాంతంలో వచ్చి ఆ గిరిజన మారుమూల ప్రాంతాల్లో ప్రజలకు మరి సర్వీస్ అందిస్తున్నటువంటి విధానం కావచ్చు, అది నా యొక్క హృదయాన్ని చాలా ఆకట్టుకున్నది. నేను ఆ యొక్క క్యాంపులో పాల్గొన్నాను. వాలంటరీగా నేను అక్కడ పార్టిసిపేట్ అయ్యాను. వాలంటరీగా ఆ క్యాంపులో అన్ని విధాలుగా నేను తగ్గించుకొని నేను అన్ని విధాలుగా అక్కడ మరి మా ఫ్రెండ్ సునీల్ గారు ఉన్నారు, తనకు నేను సహకరించాను. పిలిచినప్పుడు నేను పార్టిసిపేట్ కావడం జరిగింది. మెట్టుకు ఆ క్యాంపు అక్కడ 3 రోజులు జరిగింది. మహాదుగూడ, తర్వాత దన్నూరు, తర్వాత ఇంకోటి డేవిడ్ గారని ఆయన యొక్క ఆధ్వర్యంలో వేరే విలేజ్ లో కూడా జరిగింది. ఈ 3 రోజుల ద్వారా మీరు వీరి యొక్క సర్వీస్ నేను గుర్తించడం జరిగింది. గుర్తించి నాకు వెంటనే ఏమనిపించిందంటే why not to approach, నేను ఎందుకు Jayaraju గారిని ఎందుకు రిక్వెస్ట్ చేయకూడదు? మరి మేడపల్లి, Kothamedepally అనే ఈ యొక్క విలేజ్ ప్రభుత్వం కూడా గుర్తించలేనటువంటి మారుమూల ప్రాంతంలో ఉంది. ఇక్కడ ఏ ప్రభుత్వ డాక్టర్లు కూడా వచ్చి వీళ్లకు వైద్యం అందించలేరు. పక్కన ఏదైనా ప్రమాదం వచ్చిందంటే కూడా వీళ్ళు పరిగెత్తుకొని వెళ్ళాలి అంటే కూడా వాళ్ళ హాస్పిటల్కి వెళ్లే లోపు కూడా ప్రాణాలు పోయే ఆ యొక్క స్థితిలో ఈ ప్రజలు అడవిలో అడవి బిడ్డలుగా ఇక్కడ జీవిస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఈ యొక్క గ్రామాన్ని నా దృష్టికి, సార్ మీరు చేస్తున్న కార్యక్రమం బాగుంది, ఆ కార్యక్రమాన్ని నేను ఒక విలేజ్ పరిచయం చేస్తాను, ఇక్కడ ఎందుకు చేయకూడదని చెప్పి సీకే ఛానల్ చైర్మన్ గారు మరి ఉపేంద్ర గారు నాకు ప్రత్యేకంగా ఈ విషయంలో మనవి చేయడం జరిగింది. వారి రిక్వెస్ట్ మేరకు మేము మరి hand of hope cum Peter Naik charitable trust ఇద్దరం కూడా మేము మరి ఆలోచించుకొని మాట్లాడి ఒక ప్రణాళికాబద్ధంగా పేదలకు సర్వీస్ అందించాలనే ఉద్దేశంతో మాత్రమే మేము ఈ గ్రామానికి వచ్చాము. ఈ గ్రామాన్ని నిన్నగా మొన్న వచ్చాను. మొన్న వచ్చినప్పుడు వీరితో అప్రోచ్ అయ్యి మీ ప్రజలతో మాట్లాడుతున్నప్పుడు నాకు చాలా కన్నీళ్లు వచ్చినాయి, బాధ అనిపించింది. నిజంగా ఇప్పటికీ కూడా ప్రజలు ఇంత మూఢనమ్మకంలో అడవుల ప్రాంతంలో ఉన్నారు. ఈ గ్రామంలో కనీసం ఇప్పుడు ఒక కరెంటు స్తంభం కూడా లేదు, కరెంటు ఫెసిలిటీ లేదు, ఏమి కూడా లేవు. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ గ్రామంలో ఖచ్చితంగా మనం సర్వీస్ అందించాలని చెప్పి నేను జయరాజ్ గారితో ఎప్పటికప్పుడు కోఆర్డినేట్ చేస్తూ మరి ముందుకెళ్లి వచ్చి ఈ గ్రామానికి రావడం జరిగింది. ఈ రోజు పొద్దున వచ్చిన తర్వాత మేము ఈ క్యాంపును స్టార్ట్ చేశాము. ఈ క్యాంపును మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ప్రజలకు ఉచితంగా రక్త పరీక్ష, షుగర్, బీపీ టెస్టులు, తర్వాత మహిళలు చెప్పుకోలేనటువంటి సమస్యలు ఉంటాయి, గైనకాలజిస్ట్ డాక్టర్స్ గారు ఇక్కడ ఉన్నారు. సో కాబట్టి వారికి సంబంధించినటువంటి సమస్యలకు పరిష్కారం నిమిత్తమై మరి ఆ యొక్క వైద్యం కూడా అందించడానికి తగినటువంటి మరి మందులు ఇవ్వడానికి కూడా మరి hand of hope cum Peter Naik charitable trust ఆధ్వర్యంలో ఈ క్యాంపును మేము నిర్వహించడం జరిగింది. అంతేకాదు మరి కంటి చాలా మందికి ఎవరికైతే కన్ను చూపు కొద్దిగా మందగిస్తుందో కనిపించదో వారికి కూడా ఇక్కడ డాక్టర్ గారు మరి ఇక్కడ ఉన్నారు. కంటి చూపు గురించి మరి డాక్టర్ గారు టెస్ట్ చేసి కంపల్సరీ ఆ పేషెంట్ కు ఆయన కొద్దిగా కంటి చూపుకు తగ్గట్టుగా ఆయన కొద్దిగా అవసరం అనుకుంటే కంటి అద్దాలు కూడా ఫ్రీగా ఇస్తున్నాం, మందులు కూడా ఫ్రీగా ఇస్తున్నాం. ఈ రకంగా మేము సర్వీసును మరి ముందు కొనసాగుతూ ఉంటూ ఉన్నాం. ఇంత మాత్రమే కాదు, రానున్న దినాల్లో ఈ ప్రజలు మంచిగా మమ్మల్ని అర్థం చేసుకొని వాళ్ళు కోఆపరేట్ చేయగలిగితే ఇంకా మెరుగైనటువంటి సర్వీసు వీరికి అందించాలి. ఎందుకంటే వీరికి సేవ చేస్తే భగవంతునికి సేవ చేసినంత ఆనందంగా నాకుంది. భగవంతుడు అనేవాడు ఎలా ఏ రూపంలో ఉంటాడో మనకు తెలియదులే, కానీ భగవంతుడు అనేవాడు ఇలా ఉంటాడా? నిజంగా మానవ సేవనే మాధవ సేవ. ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అని మదర్ తెరిసా గారు చెప్పారు. కాబట్టి నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని యేసు ప్రభు వారు చెప్పారు. అది మా క్రియ రూపంలో ఈ గ్రామానికి వచ్చి సర్వీస్ అందించాలనే ఉద్దేశంతో మేము ముందుకు వచ్చాం. తర్వాత చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు మేధావులు, మరి వివేకానంద గారు కావచ్చు, అంబేద్కర్ గారు కావచ్చు, ఆ దినాల్లో వాళ్ళు పేద ప్రజలు ఏ రకంగా ప్రేమించారో, వారి మనసును వారు ఏ రకంగా దోచుకున్నారో, ఏ రకంగా మరి వారి మనసులో స్థానాన్ని సంపాదించుకున్నారో కూడా మేము చూడగలిగినాం. కాబట్టి ఈ పేద ప్రజలకు సేవ చేయడమే మాకు గొప్ప భాగ్యంగా మేము భావిస్తూ ఉన్నాం సార్.
Okay, thank you. అయితే ఇప్పుడైతే ఈ హ్యాండ్ ఆఫ్ హోప్ మరియు Peter Naik Charitable Trust వారు ఇదే ఒక క్యాంపు కాదు, ఇలాంటి విలేజెస్ ఎక్కడున్నా లేకపోతే వైద్యం అందలేని స్థితి ఏ విలేజ్ లో ఉన్నా మాకు సమయం మాకు అవకాశం ఇస్తే మేము ఖచ్చితంగా వాళ్ళకి వెళ్ళి ఇలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలాంటి మెడికల్ క్యాంపులు పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి చెప్తా ఉన్నారు. మొత్తానికి ఇక కెమెరామ్యాన్ బాలుతో ఉపేందర్, CK news.
Thank you.